హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. చాలా రోజులైంది వీడియో పెట్టకండి, అందుకోసమని ఈరోజు వీడియో తీస్తున్నాను. దయచేసి chicken curry చేస్తున్నా. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. చివరి వరకు వీడియో చూడండి. ఆయిల్ వేసుకుందామండి. ఈ చికెను అర్ధగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టిందండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టినాను. నానబెట్టి తర్వాత ఇప్పుడు తీసినాను. నానబెడితే బాగుంటుంది. ఇప్పుడు ఇగోండి హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, ఇలాచి, మన లవంగ, సాజీరా, బండ ఇది బగారా, ఇదేమో అనాస పువ్వు అండి. ఒక్క రెక్కేస్తున్నాను. ఆయిల్ వేడైందా చూద్దాం ముందు. వేడైందండి. ఇది మొత్తం వేసేస్తున్నాను. అవి మాడక ముందే ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇవి మంచిగా ఎర్రగా కావాలండి ఉల్లిగడ్డలు. ఎర్రగా అయిందాక వేపుకుందాము. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. మధ్యలోకి ఇరగొట్టేసి ఇగో రెండు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇవి బాగా కలుపుకుందాము. ఉల్లి ఈ ఉల్లిగడ్డలు ఎర్రగేంత వరకు వేపుకుందామండి. అయితేనే కర్రీ బాగుంటుంది, chicken curry. వేపుకుందాము. చాలా రోజులైంది వీడియో పెట్టక. దయచేసి చాలా రోజులు వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, మర్చిపోవద్దండి ప్లీజ్. రెండు పచ్చిమిరపకాయలు వేసిందండి దీంట్లో. ఇగో మీకు చూపించినా కదా, రెండు పచ్చిమిరపకాయలు వేసినాను చాలు. ఇవి ఉల్లిపాయ వేగితేనే మనకు మటన్ కానీ చికెన్ కానీ నీసు వాసన అనేది రాదండి. మంచిగా వేగాలి నూనెలో. వేగినప్పుడే మనం మటన్ దాంట్లో వేసేయాలి, మటన్ కానీ చికెన్ కానీ అయితే బాగుంటుంది. నేను ఇంకా కొంచెం వేపుతాను ఎర్రగా. దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. ఇగో సాల్ట్ వేసేస్తున్నాను. తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. ఇప్పుడు చాలాసేపు అయితే వేసి కానీ మగ్గలేదు. నేను ఉప్పు వేయడం మర్చిపోయినాను కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసినాను. ఇప్పుడు చూడండి ఎట్లా అయితే ఎర్రగా అయిపోతాయి మంచిగా. కొంచెం కలర్ చేంజ్ కావాలండి. కలర్ చేంజ్ అయితే బాగుంటుంది. నూనె పసుపు వేసుకుందామండి. నీసు కూర కదా, పడుతుంది పసుపు అంతా. కొంచెం నీసు కూరలో కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
చూడండి, ఉల్లిగడ్డలు మంచిగా వేగినాయి. ఈ ఈ స్టేజ్లో మనం చికెన్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ ఇది ఉంచున్నాను, అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా నూరుతున్నానండి. అదే కొంచెం ఇవి దీంట్లో మెత్తబడే లోపు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాము. ఇది నాలుగైదు సార్లు కడుక్కున్నాండి చికెను. ఫ్రెష్గా నాలుగైదు సార్లు కడుక్కొని శుభ్రంగా ఉప్పేసి అరగంట నానబెట్టినాను. అరగంట నానబెట్టి నాలుగైదు సార్లు కడిగినాను. అయితే మనకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ అండి ఇది. చా ఇప్పుడే నూరిన అల్లం వెల్లుల్లిపాయ, అందుకే సో ఇప్పుడు లేటుగా వేస్తున్నాను. ఇగో వేసేసుకుందాం, ఇప్పటికైనా బాగుంటుంది. ఫ్రెష్గా నూరిందే బాగుంటుందండి మటన్ చికెన్ కర్రీలోకి. ఇది కలుపుదాం, చూపించినాను ఇది. ఇది కలుపుదాము చక్కగా ఇట్లా కలిపేద్దాం. కాస్త ఇక దీంట్లో చికెన్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచేద్దాం. ఇక ఇక్కడ మంట చిన్నగా వస్తుందని ఈ స్టవ్ మీద పెట్టినండి. ఈ మంట చిన్నగా వస్తుంది ఇక్కడిది, అందుకోసం దీని మీద పెట్టినాను. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. ఉప్పు అయితే వేసేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాం, కారం ఉన్నది ఇబ్బంది. కారం వేసుకుందామండి. ఇగో ఇంత కారం పడుతుంది, కొంచెం ఎక్కువ వేద్దాం, చాలకపోతే చూద్దామండి. కారం వేస్తున్నా, కొంచెం మంట సిమ్లో పెడుతున్నాను, కలుపుతా. దాని మీద ట్రాన్స్ఫర్ చేస్తాను, నిదానంగా కలుపుతాను, దాని మీద పెడదామండి. కారం వేసినాను. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందామండి. జీలకర్ర పొడి కొంచెం వేస్తున్నాండి, ధనియాల పొడి వేద్దాము. ఇదే స్టేజ్లో ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుందండి. ధనియాల పొడి ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకొని రెండు నిమిషాలు ఇవి మంచిగా మనం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ, కారం ఇవన్నీ వేసినాం కదండి. ఇవన్నీ చక్కగా ముక్కగా పట్టాలి. ముక్కగా పట్ట పట్టాలంటే మనం కాసేపు ఆగాల, రెండు మూడు నిమిషాలు ఆగాల. ఆగితే చక్కగా ముక్కగా పడుతుంది. పట్టిన తర్వాత ఇంకా వేరే వేసుకున్నట్టు వేసుకుందాము. ఇంకా మూత పెట్టేస్తున్నాండి. రెండు నిమిషాలకు మళ్ళీ చూపిస్తాను. టమాటాలు వేసుకుందామండి. ఇప్పుడు నూనె నూనెలో బాగా మగ్గుతాయి. ఇవి కలుపుదాం టమాటాలు వేసి.
ఇట్లా కలిపేసినాం అనుకోండి, టమా టమాటాల నుంచి నీరు వస్తుంది, నీరుతో పాటు మంచిగా ఉడుకుతుందండి. కొంచెం బాగా కొంచెం కొత్తిమీర వేద్దామండి దీంట్లో ఈ స్టేజ్లో. కొంచెం లాస్ట్కి మళ్ళీ దించేటప్పుడు మనం ఎట్లా వేసుకుంటామో దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం, ఉడుకుతుంది కాబట్టి. కొంచెం ఇంకా టమాటా ఉడకాలండి, మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. మనం టమాటా వేసినాం కదా, ఇగో టమాటాలో వచ్చిన వాటర్ అండి ఇవి మొత్తము. దీంతో ఉడకాల, ఉడికితేనే బాగుంటుంది కర్రీ, మనకు టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. ఇగో చూడు టమాటా మెత్తగా ఉడికింది. ఈ దీంట్లో మనం నూనె వేస్తాం కాబట్టి ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్తో తొందరగా ఉడికిపోతుంది టమాటా. మనం ఇంకెక్కువ కదిలించొద్దు దీన్ని, నిదానంగా ఉడకనిద్దామండి. ఇంకా రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము, చాలు ఉడకనిద్దాము. ఉడకనిచ్చిన తర్వాత కొంచెం ఎసురు పోసుకుందాము. మన గ్రేవీ ఉండాలి కదండి కంపల్సరీ, గ్రేవీ అయితే ఖచ్చితంగా కావాలి. మీరేమేమి వంటలు చేసుకున్నారండి కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. మేమైతే ఈరోజు కర్రీ ఈ కర్రీ చికెన్ కర్రీ చేసుకుంటున్నాం, మీరేం చేసుకుంటున్నారు చెప్పండి, కామెంట్ చేయండి. దయచేసి వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి, చివరి వరకు చూడండి వీడియో, ఎక్కడ మిస్ చేయొద్దు. ఇగోండి టమాటా అయితే మొత్తం మంచిగా ఉడికిపోయింది. దీంట్లో ఇక మనం ఎసురు పోసుకుందామండి కూరలో. ఇది మన అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టినాయండి నీళ్ళు, కొన్ని పోస్తున్నాను. ఇవి కొంచెం ఎసురు పోసుకుందాము. కొంచెం మన గ్రేవీ ఉండాలండి, గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. చాలండి. ఇప్పుడు దాంట్లో ఇప్పటి వరకు దాంట్లో ఉడుకుంది నూనెలో, కొద్దిసేపు ఉడికితే చాలు, నీళ్ళల్లో ఎక్కువ కలుపుకుందాం ఒకసారి. ఒక నిమిషం. మళ్ళీ మళ్ళీ ఊరికూరికే పోయొద్దండి, ఒక్కసారి ఒకటేసారి మనం వేస్తారు కరెక్ట్ చూసుకోవాలా, చూసుకొని పోసుకోవాలా. చాలండి, ఇంతవరకు అయితే గ్రేవీ సరిపోతుంది. చాలు, నాకైతే ఇంత గ్రేవీ కావాలి, సరిపోతుంది. ఇక మూత పెట్టేద్దామండి. మళ్ళీ తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకుందామండి. ఇది మిరియాల పొడి వాతానికి చాలా మంచిది కాబట్టి మిరియాల పొడి తప్పకుండా వేసుకోవాలి. ఈ మటన్ చికెన్ దేంట్లోనైనా కానీ, ఫిష్ కర్రీలో కానీ దేంట్లో కానీ మిరియాల పొడి ఖచ్చితంగా వేయాలండి. వేస్తే మంచిది, మనకు హెల్త్కి మంచిది. ఇది ఆయుర్వేదిక్ కదా మిరియాలు, చాలా మంచిది. ఇక మూత పెట్టేద్దామండి. కొంచెం కొబ్బరి పొడి వేసుకుందామండి. కొంచెము కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది, అంతేం లేదు. కొంచెం వేసిందండి చాలు. ఇక ఇది స్ప్రెడ్ చేద్దాం, ఇట్లా
ఇక్కడ అందరు ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లా.
స్ప్రెడ్ అవుతుంది.
టెన్ రూపీస్ అంటే రేట్లు పెరుగుతాయి.
చూద్దామండి దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఇది సూపర్ అయిందండి కర్రీ. కొంచెం సేపు ఉంచుదాము. మాకు గ్రేవీ కావాలండి, గ్రేవీ లేకపోతే తిన్నట్టు ఉండదు. గ్రేవీ కంపల్సరీ కాబట్టి ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా కొద్ది ఉప్పు కొంచెం మళ్ళీ వేసుకుందాం, కానీ కారం సరిపోయింది, బాగుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కొంచెం chicken masala కూడా వేద్దాము. chicken masala ఇగో కొంచెం chicken masala ఇది ఫైనల్గా ఇక కలిపేద్దాము. మాకు ఈ గ్రేవీ ఇంత గ్రేవీ కావాలండి, అందుకోసమనే గ్రేవీ పెడతాను నేను కర్రీ. కొంచెం రెండు నిమిషాలు ఇట్లా ఉంచేద్దాము. ఈ వేడి మీద సిమ్లో పెట్టేసినాను, రెండు నిమిషాలు ఉంచుదాము. తర్వాత ఇక తినడం. రెండు నిమిషాలు ఉంచుదామండి. రెండు నిమిషాలు ఉంచిన తర్వాత ఇక భోజనం చేసేటప్పుడు చూద్దు చూద్దురు కానీ ఆ వీడియో కంటిన్యూ అయిపోతుంది వీడియో. ఇప్పుడు చూసిండండి, కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, కొంచెం వేస్తున్నాను. ఇగో కొంచెం వేస్తున్నాను, సరిపోతుందండి ఉప్పు. ఇక తిందామండి. ఇక అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. ఇక భోజనం చేద్దాము. తింటున్నామండి, chicken curry అయిపోయింది, ఇక తినేస్తున్నాము. దగ్గరకు రాను, చాలా బాగా వచ్చిందండి కర్రీ,
chicken curry చాలా బాగుంది.
ఎక్సలెంట్గా వచ్చిందండి కర్రీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది. తిను ఉల్లిగడ్డ వేసుకొని తిను. ఉల్లిగడ్డ దగ్గర రెండు పోయేద్దా మంచిగా పెట్టుకున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని చూసి చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.